tenali మారిస్పేటలోని ప్రముఖ ఆలయం శ్రీ బాల త్రిపుర సుందరి సమేత శ్రీ చంద్రమౌళీశ్వర స్వామి వారి దేవస్థానంలో కార్తీక మాస విశేష పూజ మహోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. కార్తీక సోమవారం పలువురు భక్తులు పూజలు చేశారు. పవిత్ర కార్తీక మాసంలోని మూడవ సోమవారం మారీసుపేటలోని శ్రీ బాల త్రిపుర సుందరి సమేత శ్రీ చంద్రమౌళీశ్వర స్వామి దేవస్థానాన్ని భక్తులు భారీగా సందర్శించారు. ప్రత్యేక పూజలు చేసి స్వామివారికి అభిషేకాలు జరిపించారు. కార్తీక దీపారాధన చేశారు. ఉత్సవాల్లో భాగంగా ఈ నెల 18న మాస శివరాత్రి సందర్భంగా ప్రత్యేక అభిషేకాలు, పూజలు, సమారాధన ఉంటాయని తెలియజేశారు. ఆలయ కమిటీ అధ్యక్షులు గ్రంథి సేతు మాధవరావు, కార్యదర్శి పొన్నూరు నాగసూర్య శశిధర్రావు, కోశాధికారి వరద వెంకట శేషగిరిరావు, సభ్యులు పేరుపోయిన అంకమరాజు, తాడిపర్తి హరిప్రసాద్ పర్యవేక్షించారు.
శ్రీ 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 జగద్గురు పుష్పగిరి శంకరాచార్య మహాసంస్థాన పీఠపాలిత శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత చంద్రమౌళీశ్వర స్వామి వారి దేవస్థానం మారీసుపేట tenali. కార్తీక మాసం ప్రారంభంగాని ఈరోజు వరకును కూడా భక్తులందరూ కూడా విశేషంగా తెల్లవారుజామున 4 గంటలకు విచ్చేసి చక్కగా అభిషేకంలో పాల్గొని స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందుతూ ఉన్నారు. అదేవిధంగా రేపు 18వ తారీఖు మంగళవారం మాస శివరాత్రి. ఆ రోజున ఉదయం 10 గంటలకు మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకము. 18వ తారీఖు మంగళవారం మాస శివరాత్రి సందర్భంగా స్వామివారికి మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకము, లక్ష బిల్వార్చన, శాంతి కళ్యాణ మహోత్సవం, సమారాధన కార్యక్రమం జరుగుతుంది. యావత్తు భక్తాదులు తప్పకుండా విచ్చేసి కార్యక్రమంలో పాల్గొని స్వామివారి అనుగ్రహాన్ని పొందుతారు అని కోరుతూ దేవస్థానం.